ఈ సినిమా ఇస్ ఆల్ అబౌట్ అభిమానం అండి మీకు నా మీద ఉన్న అభిమానం నాకు నా హీరోస్ మీద ఉన్న అభిమానం ఒక అభిమానం అనేది ఆ లవ్ నుంచి దాటితే అది భక్తి అవుతుంది సో ఈ కాన్సెప్ట్ని తీసుకుంటూ ఈ డైరెక్టర్ ఒక సినిమా తీశారు ఆయన ఆంబిషన్ ఏంటంటే ఒక కీర్తి చెప్పినట్టు ఒక సెవెంటీస్ ఎయిటీస్లో ఉండే మన మాస్ కమర్షియల్ సినిమాని రీయాష్ చేసి ఒక ట్రిబ్యూట్ లాగా చేయాలన్నది ఆయన ప్లాన్ దానికి ఒక హీరో కావాలి ఆ హీరో కొంచెం సూపర్ హీరోగా ఉంటే బాగుంటుందని ప్లాన్ చేశాడు హీరో సూపర్ హీరోస్ అంటే ఎందుకు ఎప్పుడు సూపర్ మ్యాన్ లాగా ఉండాలి మన కల్చర్లోనే ఎన్నో మంది సూపర్ హీరోస్ ఉన్నారు వాళ్ళు స్క్రీన్లో ఏం చేస్తే మనం ఒప్పుకుంటాం ఒప్పుకోంటాం నో వీల్ అక్సెప్ట్ వాట్ ఎవర్ దే డూ ఆన్ స్క్రీన్ అలా మనకుండే రెండు వ్యక్తులు ఉన్నారు ఎన్టీఆర్ గారు ఎంజిఆర్ గారు ఉన్నారు వాళ్ళు వచ్చి ది చేంజ్డ్ సినిమా ది చేంజ్డ్ పాలిటిక్స్ ది చేంజ్డ్ పీపుల్స్ లైఫ్స్ అండ్ వాట్ ఎవర్ దే డెడ్ బీ అక్సెప్టెడ్ అండ్ దేవర్ సచ్ సూపర్ పవర్స్ యునో దేవర్ ఆల్మోస్ట్ లైక్ డెమీ గాడ్ ఫర్ అస్ ఏ పని చేసినా అది ఎయిదర్ ఇట్ హ్యాస్ట్ బీ ఎంటర్టైనింగ్ కా లేకపోతే అది యూస్ఫుల్గా ఉండాలి రెండు లేదంటే అది వేస్ట్ బట్ రెండు ఉంటే ఇట్ బికమ్స్ వెరీ వెరీ స్పెషల్ సో దే బోత్ ఆర్ సో స్పెషల్ టు అస్ సో అలాంటి సూపర్ హీరోస్ మన కల్చర్లో నుంచి వచ్చే మా మామూలు వ్యక్తిగా నుంచి దే బికేమ్స్ సో బిగ్ వాళ్ళు మనకు సూపర్ హీరోస్ అలాంటి సీపో సూపర్ హీరోస్ మళ్ళీ ఇప్పుడు వస్తే ఎలా ఉంటుంది అని ఆయన ఆయన ఇమాజినేషన్ సో అంత పాటు ఈ సినిమా తీసుకొచ్చారు ఆయన ఫస్ట్ సినిమాని చూసాను ఇంతమంది ఇక్కడ ఉన్నారని నాకు తెలియదు అన్ని డైరెక్టర్స్కి నా డైరెక్టర్ గురించి తెలుస్తుంది సో ఆఫ్టర్ ఎయిట్ ఇయర్స్ ఈస్ డూయింగ్ అ సినిమా అండ్ ఎవ్రీబడి ఇస్ ఎక్సైటెడ్ అబౌట్ దట్ ఫిల్మ్ అనేది మామూలు విషయం కాదు సో హీ మేడ్ ఇట్ అ టోట్లీ వ్యాకీ వే நான் யூனிஃபார்ம் நீர் சூஸே கன்பிடிந்தா சோ எவ்ரி டைம் ஐ டூ அ போலிஸ் யூனார் ஐ ஹேவ் டு கீப் சேஞ்ச் த கலர் அனுப்பினான் பிகாஸ் இட் கிவ்ஸ் அ ட் ஆஃப் டிஃபரென்ஸ் சோ ஹீ ப்ளான்ஸ் திட்டையர் சினிமா இன் அண்டசி வரல்டு